మిస్టరీ అండ్ రొమాంటిక్ మూవీగా ప్రేక్షకుల ముందుకొస్తోంది రాధేశ్యామ్ చిత్రం. వింటేజ్ల లవ్ స్టోరీగా సిల్వర్ స్క్రీన్ ని షేక్ చేయడానికి మార్చ్ లెవెన్త్న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది ఈ చిత్రం. ప్రభాస్ స్టార్డమ్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకువెళ్లే చిత్రంగా రాధేశ్యామ్ ని పేర్కొంటున్నారు critics. Overseas censor board member, cine విశ్లేషకుడు ఉమైర్ సంధు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన రాధేశ్యామ్ రివ్యూ నెట్టింట హల్చల్ చేస్తోంది. ప్రభాస్, పూజా హెగ్డేల కెమిస్ట్రీ ఎలక్ట్రిఫైయింగ్ గా ఉందని ప్రశంసిస్తున్నారు ఉమైర్ సంధు. ఇది ఒక యూనిక్ సబ్జెక్ట్ అని చెప్తున్నాడు. విజువల్ ఎఫెక్ట్స్ అద్భుతంగా ఉన్నాయని మెచ్చుకున్నాడు. కాగా మూడు వందల కోట్ల హై బడ్జెట్తో రూపొందిన రాధేశ్యాంపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. మరి రాధేశ్యామ్ వాటిని అందుకుంటాడా అనే సందేహాలున్నాయి. హస్త సాముద్రిక నిపుణుడైన విక్రమాదిత్య పాత్రలో ప్రభాస్ నటిస్తున్నాడు. సెలబ్రిటీల నుంచి దేశ ప్రధాని వరకు విక్రమాదిత్య చెప్పింది వింటారట. ఎమర్జెన్సీ నాటి పరిస్థితుల్ని కూడా లైట్ గా టచ్ చేశారనే టాక్ వినిపిస్తోంది. విధికి ప్రేమకు మధ్య జరిగే యుద్ధంగా కథనాన్ని అల్లుకున్నారట. విధిని ఎదిరించిన ప్రేమ జంట ఎదుర్కొన్న సంఘర్షణే రాధేశ్యామ్ చిత్రమని చెప్తున్నారు. ఇండియన్ ఫిల్మ్ చరిత్రలో అత్యధిక స్క్రీన్స్ పై రిలీజ్ అవుతున్న రాధేశ్యామ్ ప్రేక్షకుల అంచనాల్ని అందుకుంటాడో లేదో మార్చ్ లెవెన్త్న తేలనుంది.